అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఎట్టకేలకు రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? ఈ రెండో విడత డబ్బులకు డేట్ ఫిక్స్ అయిపోయింది. ఈ తేదీ నుంచి ఈ రెండో విడత ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం మరొకసారి 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 7,000 రూపాయలు మన ఖాతాల్లోకి రావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి, మనం ఏం చేస్తే మనకి యొక్క 7,000 రూపాయలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా వివరాలు అయితే అందిస్తాను. ఇప్పటి వరకు కూడా కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చాను, దానికంటే భిన్నంగా ఈ యొక్క అప్డేట్ అయితే ఉండబోతోంది. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఈ యొక్క డబ్బులు అనేది ఆల్రెడీ ప్రభుత్వం తొలి విడత డబ్బులను విడుదల చేసింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి తొలి విడత డబ్బులు జమ కాకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తొలి విడత డబ్బులు జమ కానటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఇక రెండో విడతలో కలిపి డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి ఈ తొలి విడతలో అర్జీ పెట్టుకుని, అంటే చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి, ఇక రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ చాలామందికి డబ్బులు పడలేదన్నారు. అటువంటి వారికి ఇప్పుడు ఈ రెండో విడతతో కలిపి మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. 1 రూపాయి 2 రూపాయలు కాదు, 20,000 రూపాయలు వస్తాయన్నమాట. అది కూడా 3 విడతల్లో డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి వెంటనే కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మీకు షేర్ బటన్ కూడా ఉంది. అంటే లైక్ చేసిన తర్వాత షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు లైక్ చేసి షేర్ చేస్తే కనుక ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా ఎప్పటికప్పుడు, అది కూడా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే దానిపైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగానే మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు తీసుకొచ్చినటువంటి పథకం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనమాట. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చింది. ఆ 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మనకు 2 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20,000ను తొలి విడతలో మనకు 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఇట్లా 3 విడతల్లో 20,000 రూపాయలను అందించి రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బుల్లో భాగంగా, అంటే మనకు ఈ యొక్క పథకంలో భాగంగా తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత కింద మనకు డబ్బులు జమ కావాలంటే మనం కొన్ని పనులు చేయాల్సిందనమాట. మరి రెండో విడతలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ఇక్కడ ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆల్రెడీ తొలి విడత డబ్బులు పొందినటువంటి రైతులు కూడా ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా అంటే ప్రభుత్వం నిరంతరం కూడా ఈ యొక్క జాబితాను తనిఖీ చేస్తూ ఉంటుంది. అంటే వెబ్ల్యాండ్లో రైతు వివరాలు ఉన్నాయా లేదా, రైతు ఈకేవైసీ చేసుకున్నారా లేదా, రైతు ఈ పంట నమోదు చేసుకున్నారా లేదా, రైతు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా అని చెప్పి వివరాలన్నీ కూడా నిరంతరం కూడా పరిశీలిస్తూ ఉంటుంది. మరి ఇట్లా చెక్ చేస్తూ ఉండడం వల్ల అర్హుల జాబితాలో పేర్లు మారిపోతూ ఉంటాయి. ఎవరికైనా సరే సాంకేతిక కారణాలు కనుక ఉంటే వారి పేరు లిస్టులో ఉండదు. మరి అటువంటి వారంతా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా తొలి విడత డబ్బులు పొందినటువంటి వారు కానీ, ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్నటువంటి వారు కానీ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో, పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. రైతు ఎవరైతే ఉంటారో ఆయన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి కింద క్యాప్చా ఉంటుంది. అంటే కొన్ని నెంబర్లు ఉంటాయి, అక్షరాలు నెంబర్లు ఉంటాయి, వాటిని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే చాలు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ అక్కడ ఏదైనా రిమార్క్స్లో విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, లేకపోతే నాట్ ఫౌండ్ అని చెప్పి, డేటా not found అని చెప్పి, ఇట్లా ఏవైనా కారణాలు కనుక అక్కడ చూపిస్తే మీరు జాబితాలో లేరు అని చెప్పి అర్థం అనమాట. అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరు లేదని చెప్పి అర్థము. మరి అన్నదాత సుఖీభవ లిస్టులో పేరు లేకపోతే ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. మళ్ళీ కూడా తిరిగి మీరు పిఎం కిసాన్ జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోవాలి. రెండు కూడా వేరువేరు పథకాలు. ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 14,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. ఈ రెండు కలిపితేనే మనకి 20,000 రూపాయలు అవుతాయన్నమాట. మరి ఇక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి అక్కడ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. ఆ జాబితాలో మీ పేరుంటేనే మీకు పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ జాబితాలో కనుక మీ పేరు లేకుండా మీకు అక్కడ ఏదైనా సరే కారణాలు కనుక చూపిస్తే మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఏ కారణం చేత మీకు ఈ యొక్క లిస్టులో పేరు రాలేదని చెప్పి తెలుసుకుని ఆ కారణానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ని కనుక మీరు మళ్ళీ అందజేస్తే మీకు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతును కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. ముందుగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయనుకోండి, మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది మీకు వచ్చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా. మరి అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఇంట్లో కూర్చునే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి మన బ్యాంక్ అకౌంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అంటే మీ యొక్క ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఇవి లింక్ అయి ఉంటేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా మన అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కానీ మీరు ఇక్కడ గమనించాల్సింది ఇంకొకటి ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం వల్ల కూడా నేమ్ మిస్ మ్యాచ్ అంటే పేరు తప్పుగా ఉండడం వల్ల డబ్బులు అనేది హోల్డ్లోకి వెళ్ళిపోతాయి, అంటే ప్రభుత్వానికి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి గమనించండి. ఈ విషయాన్ని ఎవరు కూడా అబ్జర్వ్ చేయరు, గమనించరు. కాబట్టి ఒకసారి మీరు ఈ యొక్క పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ పేర్లు ఏదైనా తేడాగా ఉందనుకోండి, ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, అంటే మనం ఎప్పుడో పాత ఆధార్ కార్డు ద్వారా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తుంటాం, తర్వాత మనము ఆధార్లో మార్పులు చేర్పులు చేసుకుని ఉంటాం, అంటే ఇంటి పేరుతో సహా మార్చుకోవడము, లేకపోతే మరేదైనా అప్డేట్ అనేది చేసుకుని ఉంటాము. దానివల్ల పేరు మిస్ మ్యాచ్ వల్ల కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత నిధులను నవంబర్ నెల మొదటి వారంలో ప్రభుత్వం, అంటే కేంద్ర ప్రభుత్వం నవంబర్ నెల మొదటి వారంలోనే పిఎం కిసాన్ 21వ విడతకు సంబంధించిన 2000 రూపాయలను విడుదల చేస్తుంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రెండో విడత అన్నదాత సుఖీభవ 5000 రూపాయలను విడుదల చేస్తుంది. రెండు కూడా 7000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది మీ ఖాతాల్లోకి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత మనకు 7000 రూపాయలను మరొకసారి మీరు తీసుకుని పంట పెట్టుబడి సాయం కింద ఉపయోగించుకోండి. మనకు డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.